Hi hello friends, very good morning. ఈరోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. ఎంత చక్కగా అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. బాగా జరిగింది దర్శనం. మీరు కూడా ఈ సాయిబాబాని దర్శించుకోండి. అలాగే జనం చాలా బాగా పోటెత్తే బాగా వచ్చారు చూడండి ఫ్రెండ్స్. అలాగే దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ అండి ఇది. సాయిబాబా గుడి పక్కన ఉంది Palakollu. దత్తాత్రేయ అవతారాలు, ఆయన బోధించిన మహిమ. ఇటువంటి గుళ్ళో దర్శించిన వారికి ఎంతో మహాపుణ్యం లభిస్తుంది. సాయిబాబా అండ్ దత్తాత్రేయ ఇటువంటి గుళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది. ఇది భోజనాల హాల్ అండి. వచ్చిన వారికి ఎంతో చక్కగా సాయిరామ్ అంటూ నామం పలికిస్తూ చక్కగా అన్న సమారాధన చేస్తారు. సాయిబాబా నామం పలుకుతూ చేస్తారు. ఇది బయటికి వెళ్ళే ద్వారం. ఇటువంటి మహాభాగ్యం మళ్ళీ మళ్ళీ దొరకదు. అంత బాగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.